హాయ్ హాయ్, జూలో పిక్స్ తీసారని చెప్పాను కదా బాబా, అందులో కొన్ని పిక్స్ అయితే రోజుకోటి అప్లోడ్ చేస్తాను. జింకలు చూసారా, చాలా బాగున్నాయి. బట్ మేము కూడా మన తిరుపతి వెళ్ళాము, అక్కడ కూడా కొన్ని రీల్స్ తీసాను నేను తిరుపతిలో జింకలతోని. అవి అప్లోడ్ చేయలేదు, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి. మీలో ఎంతమంది పుదుచ్చేరి వెళ్ళారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.